Hi friends, Ganesh Perumalla. ఇప్పుడంతా చూస్తున్నారు కదండి, ఎలక్షన్ భయం. మన నాయకుని ఎన్నికలో మన యువత ఎన్నో అవసరం పడుతూ ఉంటారు. దానికి ఎలాంటి వాడిని ఎన్నుకోవాలి, మన రాష్ట్ర దేశ ప్రగతిని మనం ఎట్లా ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఆలోచనలో పడుతూ ఉంటారు. దానికోసం చిన్న కవితలాగా నేను ఒకటి రాయడం జరిగిందండి. మీరందరూ కూడా దయచేసి వినండి. అదేంటంటే, ఓటు హక్కు అర్హత పొందుతున్న యువతకు విన్నపం, నీ కర్తవ్యం తెలుసుకొని తెలివిగా మసులుకో. ప్రభుత్వ నాయకునికి కావాల్సిన అర్హతలు ఏమిటో తెలుసుకో. మన ప్రభుత్వం ఉద్యోగం పొందాలంటే ఎన్నో ఆంక్షలు, పరీక్షలు, తర్వాత పోలీసు కేసులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. మన ప్రభుత్వం నడిపే ఉద్యోగాలకి ఇన్ని ఆంక్షలు ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఒక నాయకునిగా ఉండవలసిన వానికి ఎన్ని అర్హతలు ఉండాలి, ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఎంత మంచి చరిత్ర ఉండాలి. అప్పుడే కదా అతను మన దేశ రాష్ట్రానికి ఇక అధిపతిగా నడిపించగలుగుతాడు. మన కోసం పనిచేసే, మన మధ్య ఉండే అర్హత గల, దూరాలోచన గల విద్యావంతుడైన వ్యక్తిని మనం ఎన్నుకోవడం నేర్చుకోవాలి. అశాశ్వతమైన, నిరుపయోగమైన ఉచిత పథకాలకు నాంది పలుకుదాం. ప్రతి ఒక్కరికి ఉపాధి అవకాశాలు కల్పించాలి. రాష్ట్ర దేశ అభివృద్ధికి తోడ్పడతాయి. పేదవాడికి పైసలు ఉచితంగా, చేతి నిండా చేతి వృత్తుల వాళ్ళకి పని ఉండగా, చదువుకున్న ప్రతి ఒక్కరి ప్రతిభ తగ్గ ఉద్యోగం ఉండగా, కష్టపడిన రూపాయికి ఉన్న విలువ లక్షల్లో సంపాదించిన దాని విలువ లేదు. సోమరిపోతనం మనకేలా, స్వయం శక్తి మనకు ఉండగా. సో ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టి పెట్టుకోండి. మనం వచ్చే ఎన్నికల్లో మంచి వ్యక్తిని ఎన్నుకోవాలి. మన దేశ అభివృద్ధిలో మనం చేయూతనివ్వాలి. Thank you very much.